హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా సదాశివుని కోరుకుంటున్నానండి. నేనండి మీ పి బాలాజీని. ముందుగా మన ఛానల్ చూసిన వాళ్ళైతే దయచేసి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో. ఈరోజైతే డ్యూటీ లేదండి, ఓనర్ కొంచెం సెలవు అడిగి ఈరోజైతే ఒక పని మీద అయితే వచ్చాను. నిన్నటి నుంచి ఉపాధి హామీ అయితే మా ఊర్లో అయిపోయిందండి. ఇగోండి ఈ గడ్డి అడవి అయితే చూసారా, మొక్కలైతే కనిపించట్లేదు, గడ్డి చూసారా ఎలా ఉందో, టూ మంత్స్ ఉంది. అయితే ఉపాధి హామీ అవడం వల్ల, అది రన్ అవ్వడం వల్ల మనకి ఎవరు లేబర్ అయితే దొరకట్లేదండి. అందుకోసము మనం ఒక ఇంచుమించు కుమార్ అయితే ఎంతమంది చెప్పిందో తెలీదు, మీకు అవన్నీ లెక్క చెప్తాను. ఇంచుమించు ఒక ఎనిమిది మంది అయితే అవుతారండి చెప్పింది కుమారి. ఇంకో మన వాళ్ళు వస్తారు, ఇంకా ఇంకా టైం ఇంకా కాలేదు, ఇప్పుడు ఎనిమిదిన్నర అయింది, నేను ముందు వచ్చేసాను. ఈ గడ్డి అయితే ఈరోజు తీయడం అయితే అవుతుందండి, ఈరోజు అంతా తీస్తాము. చూడండి గడ్డి అయితే ఎలాగుందో, ఫన్నీగా ఉంటుంది, సరదాగా ఉంటుందండి. అందరూ మనోళ్ళే కాబట్టి సరదాగా ఉంటుంది. వీడియో అయితే స్క్రిప్ట్ చేయకుండా చూడండి, మరెందుకు ఆలస్యం, వాళ్ళు వచ్చినాక మీకు వీడియో అయితే చూపిస్తాను. ఇదిగోండి వచ్చారు, ముందుగా మా వదిన గారు వచ్చారు, అలాగే మా జయమ్మ వదిన అయితే వచ్చింది. హాయ్ చెప్పక్క. ఇక మా వరలక్ష్మి అక్క వచ్చింది, అలాగే మా పర్ఫెక్ట్ వదిన, అలాగే మా పాప అండి, ఇక మా భారతి అమ్మ, మా కోడలు అవుద్ది. రాండి రాండి రాండి. ఏమి ఇగోండి ఈమె మా కుమారి, మాకు నాకైతే ఆవిడ అవుద్ది. హాయ్ చెప్పే, అందరు హాయ్ చెప్తారు, నువ్వు చెప్పారు ఖాళీ లేదా?
ఖాళీ లేదు.
హాయ్ చెప్పు జయమ్మ.
బాయ్ బాయ్ బాయ్.
ఇగో మా వదిన గారు అడవమ్మ తల్లి ఎన్నోసార్లు వీడియోలోకి అయితే వచ్చింది.
ఏమా ఇది బాటిల్ కదా పది
ఎంతమంది చెప్పావు? ఓ అమ్మా ఇటు రాండి, ఇటు వచ్చండి.
ఇటు ఎక్కడి నుంచే
అక్కడికేం వెళ్ళిపోయారు? ఇటు వచ్చి చెప్తాను.
భారతి వస్తున్నాను బేబీ అల్ల భారతి
ఏ భారతే? ఆ భారత రా రా రా, ఇటు వచ్చండి ఇటు.
వస్తుంది చూడు.
ఏ జయమ్మా బాబు నువ్వు ఎక్కడుండు?
బాటిల్ అన్నత
రామ్మా భారతి ఇటు వచ్చి నువ్వు.
అత్త బాటిల్ దొచ్చి బారు
భారతి ఎక్కడుండు నువ్వు? ఎక్కడుండు చెప్తాను. ఓకే అడే బాబు నువ్వు ఎక్కడికి వచ్చి, నువ్వు అక్కడే ఉండు, ఒకలా సెట్ చేస్తా నేను ఉంటాలే.
చిన్న ఇక్కడే ఉంటారు.
అక్కడ ఉండు, అక్కడ ఒకరు, ఇంకెక్కడ ఒకరు.
రెండు మూడు ఉంటారు కదా కదా
ఆహా తెలియదులే.
కదా
ఇగో ఈ కొమ్ ఈ చెట్లు ఉన్నాయా, ఈ సెంటర్లో ఒక్కొక్కరు, ఇక్కడ ఒకరికి వచ్చండి.
ఇక్కడ అది తల్లి మిస్
రా వచ్చి. వచ్చి చెప్పింది, హాయ్ చెప్పింది ఆ వదిన చెప్పింది.
మొన్న అయిపోయి కొమ్మని
బాబు
ఎక్కడ వచ్చినా
అయ్యేసింది.
ఇగో ఇక్కడ ఒకడు ఉండండి, ఇక్కడ ఒకడు ఉండండి.
ఇక ఇక్కడ అట నాది.
నువ్వు అక్కడ
ఈ లైన్లో ఎవరైతే ఏటబ్బా, ఎవరైతే ఏటి, ఇక్కడ ఒకరు ఉండండి. అక్కడ నన్ను నువ్వు అక్కడ ఉండు. జైబు నువ్వు అవతలకి వెళ్ళు.
దీంట్లో ఒకరు ఇంకోళ్ళు వస్తున్నారే. భారతి వస్తే పడదు కదా ఈ తోటలో పడదు. లే మీరు సెట్ అయిపోతే నేను తీసుకుంటున్నాను గాబు. అక్కడ ఉన్నావమ్మా, పర్లేదు వెళ్ళు వెళ్ళు. నువ్వు ఎక్కడుండు చేయొద్దునా అడిపోవు, నువ్వు ఎక్కడుండు, నువ్వు అవతలకి వెళ్ళిపో. ఆ కర్రలు అక్కడ తోసేర్రా. కమలు కావాలి కదా తీసుకెళ్ళిపోండి ఎత్తిరింపుకి గట్ట తర్వాత పొయ్యిలో గట్ట పెడతారు కదా. ఆహా వద్దులే వద్దు, నాలుగు ఉన్ని దాని కిందలెళ్ళి తీసే గాబు. ఎక్కడికి వచ్చి నువ్వు చూడండి, మన బప్పడం చెట్టు మొగదైపోయింది చూడండి, లిల్లీ పువ్వుల్లాగా. ఇదైతే తీసేయాలండి, మన తోటకైతే బాగా నీడగా ఉంటుంది. అయితే నేను ఇప్పుడైతే తీసేస్తున్నాను. అమ్మ రోజు కొత్తనా చెప్పు, డైలీ మీరే వస్తున్నారు కదా, బరెవులు వస్తున్నారా? చూడు ఇగో ఇగో ఇక్కడ ఇక్కడ వచ్చేసి అడిబోవు ఒకటి, జయమ్మ, జయోధన, మన ఈ అమ్మ, మళ్ళీ ఎక్స్ట్రా ఎక్స్ట్రా వెళ్ళిపోండి ఒక ఇద్దరు.
దక్క బడ్డాను
అక్కడ ఉండు భారతి, నువ్వు అక్కడ ఉండు, నువ్వు ఎక్కడుండు బాబు, నువ్వు అక్కడ ఉండు భారతి, ఆ దాంట్లో నుండు.
ఎక్కడ
అలాగే అలాగే ఒక్కొక్కరు ఉండిపోవడమే, ఏటు డైలీ కొత్త తీసండి కొంచెం. ఇగో అమ్మ తెంపికండి దయచేసి, ఎక్కలాగండి అమ్మ.
అది బాత చిక్కదు మరి.
భారత
నాగమ్మ ఊసవరు
మొన్న మీ అక్క మీ అత్త పంపించారు, అప్పుడు నుంచి తెలబుద్ది.
హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు.
నేను పంపించు, నువ్వే పిలుస్తున్నావా?
ఏం లేటు మీ బాబుకేటి ముస్తాబు చేసావేటి, జడలేసినావా?
మా అమ్మి పెళ్ళి.
మీ ఐదులో పోయిలా పోయిలా.
మీ అమ్మి పెళ్ళే. మనూరు అసలు తల్లి దండ పెట్టి త్వరగా అయిపోవాలని మొక్కండి అమ్మా.
అది పైటనే కదా, పైటనే.
ఏ దండకం పాసనా డ్యూటీయా? డ్యూటీ లేదమ్మా అంటే నేనే సెలవు పెట్టాను. మెత్తకొచ్చేస్తుంది కదమ్మా. చూడు ఎక్కలాగకండి దయచేసి, తెంపికండి
అలాగే అలాగే అలాగే.
మంచిగా. అలాగే వేయకమ్మా, ఒక దగ్గర వేసి డొంక వేయకూడదు ఎట్టి పరిస్థితుల్లోన. డొంక వేస్తే డొంక కూలిపోద్ది, అందులోకి మన ఫెన్సింగ్ ఉంది కదా. అలాగా బాబు, జయ బాబు, అలాగా అవి కూడా తీసే. గడి గడి చెప్పాను అనుకోకండి దయచేసి. పోయండి, వెరీ గుడ్. కొడవలే, కొడవలు ఎందుకు?
ఏటి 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 మీ బాధ ఏటి, మీ బాధ ఏటి చెప్పు. అంతే. ఇగో నువ్వు దాంట్లో ఉన్నావా? ఈ వదిన ఇదే ఇందులోనే ఉంటుంది, ఆ అమ్మ ఇదిలో ఉంటుంది. నువ్వు అవతలకి వెళ్ళు, నువ్వు అవతలకి వెళ్ళు అంతే. బట్టిలో సగం తీసుకోవాలా జయమ్మ, ప్రతిసారి చెప్పడం ఏంటి?
నాకు తెలుసు.
లాస్ట్ కలిపి మొత్తానికి చూడు, దాని బుర్ర మీద వేస్తావు, బాగా బుర్ర మీద వేస్తావు. తీసి అమ్మ, తీసి అవి తీసి. ఏటమ్మ లాగలేకపోతా నువ్వు? చలిదనం తినలేదు మా కోడలు, చలిదనం తినలేదు కలరా. చూడండి ఎంత గడ్డి వస్తుంది, ఎంత నీట్గా ఉంది ఇప్పుడు చూడండి, ఎంత నీట్గా తీసేస్తున్నారు, చాలా నీట్గా. మొత్తానికి ఏంటంటే మా గడ్డి ఇక చూడండి, ఏదమ్మా పిడికివ్వు చూడండి, ఎంత పెద్ద గడ్డి కాబట్టి బాగా నీట్గా అయితే వచ్చేస్తుంది. జయమ్మ మొదలుమై పట్టుకో, కట్ అయిపోతుంది చూడు, అటు కట్ అవ్వట్లేదు అసలు, అస్సలు అటు కట్ అవ్వట్లేదు. నీటి తీసేస్తున్నారు. జయమ్మ కట్ అవుతుంది, దయచేసి కట్ చేయకండి. మొదలుమై పట్టుకోండి, గడ్డి మొదలుమై పట్టుకుంటే. జామ మొక్కలు ఏం తీసేస్తున్నావు వదిన గారు?
బారాలకు ఆర్డర్ తోసికా
పోలే, ఇక నక్క నుంచి జామ మొక్కలు తీసికే ఎక్కలాగేసావు కానీ. సరేలే, వెరీ గుడ్, బాగుంది. ఒరేం వచ్చావు టీసీకే? ఆగు మరి, జాంకాయ తీసుకుని వెళ్ళు, గాడిదే వచ్చే వచ్చినావు. టీసీయా? టీసీ మీ అమ్మ ఎత్తదా, టీచర్ ఇస్తారా? ఆహా, బీరువాలో దాసిందా? మీ అయ్యకి డబ్బులు ఇమ్మను రే, మీ అయ్యకి డబ్బులు ఇమ్మను, జాంకాయ తీసుకెళ్తున్నావు సరేనా? మామ డబ్బులు ఇమ్మన్నాడు అని చెప్పు. ఇగో తీసుకుని వెళ్ళు.
బాగా చెప్పి ఇప్పుడానే
సేమలు ఉన్నాయా?
అబ్బా చూడు అబ్బా.
చేతులకి సేమల మందు కొట్టేసి వచ్చి వచ్చి చూడదు నన్ను నిజంగా సేమలు అయితే ఎక్కువ ఉన్నాయి పాపం. ఏ ఎర్ర సేమలు కదా, జాగ్రత్త, అటు నుంచి కొంచెం తీ.
అమ్మా మొదలు మోయి తీయండి. మరి అలాగే దేని పిలిచినామైతే నీకు తీయడానికే పిలిచినామా? మొదలు మోయి తీస్తావని.
గట్టిగా వస్తుంది,
మరి గట్టి రాదు ఏటైతే ఇదే బాగానే ఉంది, ఇది గరికంటే గట్టి రాదా?
గట్టి వాన పడితే బాగుండు.
మొదలు మొయ్యి తీయండి. ఏమ్మా
అలాగేనమ్మా.
అక్క, మొదలు మొయ్యి తీయమ్మ. అక్క మొదలు మొయ్యి తీయి. మరమ్మ మొదలు మొయ్యి తీయమని తెంపికండి. వాళ్ళ చెప్పింది మొదలు మొయ్యి తీయండి. నాకు తెలియదు, మీరే గోప చేతులు గట్టి వెళ్తారమ్మా, మాకైతే తెలియదు.
తెలిసినట్లు
మరి మీకు తెలిసినట్టు తీయాలి కానీ తెంపికండి. బాతమ్మా జాగ్రత్త తీయి.
సరే అమ్మా.
మా వంటగాడు ఏ చేస్తాను ఇటు నిమ్మ చెట్టు దగ్గర తీస్తాను రా
నిమ్మ చెట్టు
బాబు. నిమ్మకాయలు ఉన్నాయా?
ఫుల్గా అయిపోయినాయి కుమారి పింజులు, చాలా ఫుల్గా అయినాయి. దీనికి ఏదో దన్నికి పెట్టాలి చూడు ఎలాగా వాలిపోయిందో ఫుల్ అసలు చూడు కుప్పలు.
ఉన్నాయా? అవును బావా,
దానికి ఏదో దన్నికి పెట్టాలి కర్ర, గుత్తు గుత్తులు కర్ర.
ఇగో గుత్తు గుత్తులు ఉన్నాయి కదా. కర్ర ఎందుకు బావా?
ఇది పోటీ పెట్టాలి కుమారి, ఈ కొమ్మకి నిమ్మ నిమ్మ కొమ్మకి పోటీ పెట్టకపోతే అది పడిపోయేటట్టు ఉంది చూడు.
దేనికి?
ఈ సంవత్సరం అంటే సంవత్సరం సంవత్సరం కొన్ని బాగా డెవలప్ అవుతుంది, ఇది బాగా కాస్తుంది, ఇదే బాగుంది.
వాలిపోయినట్టు అయితే అన్ని చెట్ల కన్నా ఇదే మెయిన్, బాగా కాస్తుంది.
ఇలా పెడితే కొంత రక్షణ కొంట.
ఇప్పుడు బాగా నీట్గా కనిపిస్తుంది బావా.
చూసారా ఎలా కాసిందో ఫుల్గా, కానీ జ్యూస్ కూడా ఫుల్గా ఉంటుంది.
వర్షంకి మళ్ళీ ఇంకా పూలు ఉన్నాయి బావా. ఇగో
పువ్వులే ఇప్పుడు ఇప్పుడు పువ్వులు పువ్వు మరి ఆవు పడిపోతాయి, కానీ చాలే కొంచెం కొంచెం అలా కాస్తుంది. కొంచెం పొ పొటాస్ వేస్తే కుమారి, ఎక్కువ వర్షం వేసేటప్పుడు పొ పొటాస్ వేస్తే ఇంకా నిమ్మకాయలు పెద్ద అవుతాయి.
అటు మొత్తం ఉంది బావ.
పిల్లలు కావాలా?
అబ్బా ఏటమ్మా అడిగితే డాన్స్ అడివేత సూపర్ చేసినావు.
కిసాసునికి వచ్చి దుబ్బులా కొనున్నలే, నేను తర్వాత వేస్తాను వదిన, తర్వాత వేస్తాను.
కట్టేసాను తీసి.
అమ్మ ఏటి అడవిలాగా ఉంది.
కింద పడిపోయిన ఇవి చూడు.
కింద పడిపోయినా కాదు పర్వాలేదు, మీద పడిన తిన, మీద కాయలు తెంప తినండి అమ్మ.
ఉన్నాయమ్మా.
నిజంగానే ఆ ఎందుకో కింద పడిన పురుగులు అవి వద్దు, తినొద్దు అలాగా. ఎందుకో చెట్లో తీసుకొని తినండి అమ్మా, ఎందుకమ్మా ఎందుకు వేస్ట్, అర్థమైందా?
నీ సీతాబాయిని నా అద్దుకుంటే పారేసి సడ్రు పిల్లికోకరు కడే కొనేసి.
నేను అన్నాను ఏడిపిన్ని మొత్తం తీసిద్మా, తీసిన తర్వాత మంచికో దగ్గర వంగుని తీసిద్మా అని అన్నాను.
ఏటి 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 అంటున్నారు ఏటి అంటున్నారు
ఇది
ఇదిగో ఇది జయంది.
జయందా అది అలా ఉండిపోండి మీరు పదండి.
అయితే అంటాను ఇగో
మంచిగా గుంట తర్వాత తీసుకుంది.
మరి వద్దు అది ఉండి ఉండి, లేకపోతే ఒక పని చేయండి. ఇగో నువ్వు అక్కడికి వెళ్ళిపో, ఇలా చెయ్యి, నువ్వు అక్కడికి వెళ్ళిపోవు, నిన్ను కావాలంటే నేను హెల్ప్ చేస్తాను నీకు, నువ్వు వెళ్ళు.
నువ్వు అలాగా నేను అలాగా.
అమ్మ భారతి నువ్వు ఇక్కడికి వచ్చి, నువ్వు ఇక్కడికి వచ్చి అది ఉండిపోని. ఉంటున్నాయి ఏటైపోయి రామ్మ నీకు ఇక్కడికి వచ్చి. అమ్మా మీకు జాంకాయలు తినాలంటే మాత్రం చెట్లు తీసుకోండి, పడిపోయిన పురుగులు ఉంటాయి, దయచేసి మీరు అవి తినకండి.
ఉంచుతాను నేను ఎప్పుడు సేఫ్టీగా. అడి బాబు ఒకసారి చూడు, ఒకసారి నిలబ నిలబడు. అయితే ఏటి తేవాలి, టీయా లేకపోతే బూస్టా లేకపోతే అవేవి కాకుండా ఏటి తేవాలి?
టీ తెచ్చిదైనా టీ తెచ్చి ఆ టీ ఆగతి మరేటి అది అడిలో దించిన మాకు ఆ టీ లేదు, ఆ వంట లేదు.
టీయా? కుమారి ఏటి ఈరోజు మా అడిమ మదిన అయితే చాలా మంచి జోస్గా అయితే ఉంది, చాలా పర్ఫెక్ట్గా చాలా మంచిగా మంచి జోస్ మీద ఉంది. ఎందుకంటే వెదరు ఎండలేదు, అందుకని మంచి హుషారు వస్తుంది. ఓ పని చేయి, వేడి వేడిగా మంచి టీ అయితే తీసుకుని రా వెళ్ళు. అల్లం కొంచెం వేసి దట్టించి సూపర్ చెయ్యి వెళ్ళు, సరేనా? త్వరగా రావే. ఇగో కోడలు ఉంది కదా పక్కన, కవర్ చేస్తుంది. చూడండి మా పొయ్యి ఏమొచ్చేసి నాకు బిజీ ఉంది. ఈ పొయ్యి అయితే మాకైతే ఈ మధ్యన యూజ్ చేయట్లేదండి నా బిజీ ప్రపంచంలో. చూడండి ఎలా ఉందో, కొంచెం సీమలు ఉన్నాయి.
పెంపుడని వచ్చి కన్నా
ఇప్పుడు బిజీ బిజీగా అయిపోయాను, అందుకని చెప్పేసి మరి దీని మీద అయితే మరి చేయడం అయితే లేదు. మరి వంట గట్టను చేస్తాము, టైం వచ్చినప్పుడు అయితే ఖచ్చితంగా చేస్తామండి. ఎంతమంది మొత్తం కుమారి? బా అది వెళ్ళిపోయింది పోస్ట్ ఆఫీస్, ఏదో ఆఫీస్ పని ఉందనేసి. ఎంతమంది ఎంతమంది అమ్మా? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, మొత్తం పది మంది. భారత్ తాగకపోతే బిస్కెట్ తెచ్చి అమ్మా. నువ్వు భారతి తాగరా? ఏటో భారత్ అన్న వాళ్ళు ఇద్దరు ఉన్నారు కానీ.
నాకు బిస్కెట్ కావాలి తీయద్దు, నాకు తీయద్దు, నాకు తీయద్దు.
నీకని బిస్కెట్ అమ్మా? ఏ నీకు వద్దా? నిజం చెప్పండి, అది తగ్గించేస్తుంది. పోన్లే, మూడు బిస్కెట్ ప్యాకెట్లు తెచ్చియా. తెచ్చావా? గ్లాసులు అన్నీ తెచ్చావా? బిస్కెట్ ప్యాకెట్లు అన్నారు, తెచ్చారా?
నాలుగు బిస్కెట్లు ప్యాకెట్లు ఇస్తే వీళ్ళకి శాఖ లేవు.
చాక్లెట్లు తెచ్చావా? సరే అమ్మా. ఓ జయవదినా రాండి అమ్మా, రాండి రాండి బాబు రాండి. ఏడు మూడు అంశాలు వేసాను ఏంటి?
గుండెలు కూడా తీయలేక పడాకు వచ్చింది.
ఏది ఏ ఒక స్టెప్ అయ్యో, ఏ ఒక స్టెప్ అయ్యి, పర్లేదు టైం అయిపోతే అయిపోయిన ఒక స్టెప్ అయ్యి.
గెత్తగా సంతను వచ్చిదాయి కాదమ్మా గట్టిదాయమ్మో.
అది పక్కన కాసు పక్కన కాసు.
Very good very good very good. బాగా వేసావు వదిన, బాగా వేసావు. చాలా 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 ధన్యవాదాలు.
బరాబర్.
కూర్చోండి కూర్చోండి అమ్మ, కూర్చోండి. నీళ్ళు నీళ్ళు ఇవ్వు కుమారి.
ఆహా, చుట్టూ తిరగడానికి.
సరే పోసే కుమారి టీ ఒక్కొక్కరు పోసే. వాటర్ తాగండి, వాటర్ చల్లగా ఉందిలే, టీ పుల్లు తాగ. గరికి ఎక్కువ ఉంది కదమ్మా, అందుకే చేతులు మంట. మీతో పాటు నేనే తీస్తాను చూడు, నా చేతులు చూడు ఎలాగున్నాయో బాబురే, ఎర్రగా అయిపోయి. ఆ వదినకి బిస్కెట్ తీసుకోలే, బిస్కెట్ తీసుకో. ఎందుకు ఆ భారతి కూడా తాగదా? అవునమ్మా, నలగైపోద్ది వేడి. టీ తాగినప్పుడైనా ముసుగు తీయో.
అయ్యప్ప, ఇది బాగుందా? బాగుందా?
టీ బాగుంది కదా. ఈ మునుము ఉంది కదా, ఈ మునుము మొత్తానికి అలాగా చిన్నగా తీసేద్దాం. చిన్నగా తీసేస్తే మనకి ఎంతవరకు వచ్చిందో అంతవరకు సరిపోద్ది, ఎందుకంటే అటు పదును ఉంటుంది అందుకని. సరేనా వదినా? సరేనా? సరే సరే సరే. తమ్మకాయ మంచి ఒకసారిగా ఏదమ్మా, మంచి ఒక దగ్గర ఉండాలా, దగ్గరుండి మంచి సాంగ్ వేసుకొని వెళ్ళిపోడు ఒకసారిగా. ఏ సులికుద్ది వరకే అట్టే.
వచ్చినావు రారమామ రోడ్లు పోతే పో.
చూడండి చూడండి ఫ్రెండ్స్, ఆటపాటలతో చాలా చక్కగా ఈ రోజు అయితే వెదర్ అయితే చాలా చల్లగా ఉందండి. ఆటపాటలతో దో హోరెక్కిపోతుంది ఈరోజు మా తోట అయితే. వద్దనుకున్నా చాలా ఎంజాయ్ చేస్తున్నారు ఈరోజు. ఈమె చాలా వదినమ్మ అవుతుంది నాకు, అందుకని ఎక్కువ సరదా చేస్తున్నారు. చాలా నీట్గా అయితే ఈరోజు అయితే చాలా సరదాగా ఉంది, వెదర్ అయితే చాలా బాగుంది. కుమారి పద పద, రేపు తీసుకుందాం సరిపోతే ఇక్కడికి. పదండి అమ్మా. అక్క వరలక్ష్మి అక్క, అమ్మా భారతమ్మ పదండి. లేకండి లేకండి లేకండి
మళ్ళీ కడివేసండి.
అమ్మా, లేకండి.
ఈ అబ్బనాయి ఇగోండి, ఇక్కడ వారికి ఇవంతా తీయడం అయితే జరిగింది.
తర్వాత
ఇది మొత్తం ఇగో ఇది అడ్డుగుంటు కదా, ఈ అడ్డుగుంటు ఇక్కడ నుంచి మళ్ళీ తిన్నగా అయితే తీయడం అయితే జరిగింది. ఇగో చూడండి ఇప్పుడు ఎంత క్లియర్గా ఉందో. ఎక్కడైనా కాయ గట్ట అయితే మనం మంచిగా నీట్గా అయితే కనిపిస్తుంది. కిందగా ఉన్న కాయలు కూడా మంచి పర్ఫెక్ట్గా అయితే కనిపిస్తుంది.
రేపు మళ్ళీ వస్తాం బాలాజీ తీయడానికి.
అలాగే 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 అలాగే
కళ్ళుకైవా దొడ్డకాడివాకు కళ్ళు కసివా దొడ్డ కడివాకు బాలాజీ. రేపు వస్తాము గోదావరికి.
గట్టి చెప్పండి. Bye bye bye.
Bye.
జాంకాయలు తీసుకోండి, కావాలి తినాలనుకుంటే. ఏమమ్మా తినుకొని వెళ్ళండి, మరి అన్నం తినక తిన తినలేరు కావచ్చు. బాయ్ చెప్పు. ఏటి నోరు మెదుపుకొని ఉంటారు వేటి అనుకుంటున్నావు వేటి.
బాగా జాంకాయ ఇచ్చాడు, తినేసి వెళ్తాడు.
Very good. ఇదండి ఈరోజు వీడియో. వీడియో అయితే మీకు నచ్చిందని అయితే అని అనుకుంటున్నాను. అది వాళ్ళైతే భాష ఆడారు కదా, మా వాళ్ళు ఒక భాష అయితే ఆడారు. ఆ భాష ఎంతమందికి తెలుసు అన్నదైతే దయచేసి అయితే కామెంట్ అయితే చేయండి. అది ఏ భాష అన్నది మీరైతే తెలుసుకొని మాకు కామెంట్ చేయండి. అందరికీ నమస్కారం అండి. Bye bye.